అభిషేకం చేయాలి సాయి దేవా, అనుమతిని ఇవ్వరా సాయి దేవా. సాధువును నేను అని పలకబోకురా, సర్వంతాయామివని నాకు తెలుసులేరా. అభిషేకం చెయ్యాలి సాయి దేవా. కమనీయ రూపము కడిగేటి మా పాపము, కమనీయ రూపము కడిగేటి మా పాపము. అందుకే చేయాలి పాలాభిషేకము. మధురమైన తత్వము మన్నించే సుగుణము, మధురమైన తత్వము మన్నించే సుగుణము. అందుకే చేయాలి తేనాభిషేకము. మధురమైన వాక్కులు తరింపచేయు బోధనలు, చక్కనైన వాక్కులు తరింపచేయు బోధనలు. అందుకే చేయాలి చక్కెరాభిషేకము. పాపాల భారాన్ని మోసేవు నీవు, పాపాల భారాన్ని మోసేవు నీవు. అందుకే చేయాలి తేనాభిషేకము. అభిషేకం చెయ్యాలి సాయి దేవా, అనుమతిని ఇవ్వరా సాయి దేవా. ఆత్మ సాక్షాత్కారం అర్థాలు తెలిపేవు, ఆత్మ సాక్షాత్కారం అర్థాలు తెలిపేవు. అందుకే చేయాలి పన్నీరు అభిషేకం. గర్వాహంకారాలు వద్దంటూ పలికేవు, గర్వాహంకారాలు వద్దంటూ పలికేవు. అందుకే చేయాలి గంధం అభిషేకము. పాదాల చెంత నదులను చూపేవు నీవు, పాదాల చెంత నదులను చూపేవు నీవు. అందుకే చేయాలి గంగాభిషేకము. వైరాగ్యతత్వాన్ని బోధించేవు నీవు, వైరాగ్యతత్వాన్ని వివరించి చెప్పేవు. అందుకే చేయాలి విభూది అభిషేకం. ఆ నవ్వులు ఆ చూపులు ఆ నవ్వులు విరిసేటి పువ్వులు, ఆ చూపులు ఆ నవ్వులు విరిసేటి పువ్వులు, అందుకే చేయాలి పుష్పాభిషేకము, అందుకే చేయాలి పుష్పాభిషేకము. అభిషేకం చేయాలి సాయి దేవా, అనుమతిని ఇవ్వరా సాయి దేవా. సాధువును నేను అని పలకబోకురా, సర్వంతర్యామివని నాకు తెలుసులేరా.